Hello viewers, welcome and welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఈ రోజు వీడియోలో నేను ఒక స్పెషల్ రెసిపీ చేయబోతున్నానండి. అదేంటి అంటే మ్యాగీ దోశ అనమాట. మ్యాగీతో దోశ ఏంటండి, చక్కగా మ్యాగీ చేసుకుని తినొచ్చు కదా అంటారా? ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మన ఇంట్లో ఏమీ లేకపోయినా కానీ దోశని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ మ్యాగీతో. ముందుగా అయితే మ్యాగీని కట్ చేసుకొని ప్యాకెట్స్ని కట్ చేసుకొని ఇట్లాగా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ లాగా చేసుకోండి. రెండు మూడు సార్లు చక్కగా బ్లెండ్ చేస్తే బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మనం గ్రైండ్ చేసిన ఈ మ్యాగీ పౌడర్ని మొత్తం కూడా తీసుకోండి. ఈ మ్యాగీ దోశ మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ అయితే అద్దిరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ మ్యాగీ పౌడర్లోకి మనము ఒక టేబుల్ స్పూన్ దాకా రవ్వను తీసుకోవాలి, ఉప్మా రవ్వ. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన టమాటా, పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ని వేసుకోవాలి. మీకు ఇంకా నచ్చితే కొత్తిమీర, క్యారెట్ తురుము అవి కూడా సన్నగా తురుముకొని వేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం అల్లం వెల్లి పేస్ట్, సాల్ట్, అలాగే మనకి మ్యాగీలో పౌడర్ వస్తుంది కదా, ఆ పౌడర్స్ని వేస్తున్నాను. ఇక్కడ నేను రెండు మ్యాగీ తీసుకున్నాను కాబట్టి రెండు ప్యాకెట్ల పౌడర్ని వేసాను అనమాట. దీంట్లో అసలైన టేస్ట్ ఈ మ్యాగీ పౌడరే. ఇంకా మనం కారము అలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, దీంట్లోనే టేస్ట్ అంతా ఉంటుంది కాబట్టి ఈ పౌడర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా ముందుగా కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ కలుపుకోండి. ఇది బాగా మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత దీంట్లో మనము ఎక్కువ నీళ్ళు పోయాలి. ఎట్లా అంటే మనము రవ్వ దోశని వేసుకునేటప్పుడు కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉండాలి. చూసారు కదా, ఇది కొంచెం వాటర్ పోసి కలుపుకున్నప్పుడు తిక్కుగా ఉంటుంది. ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసి చక్కగా దోశ బ్యాటర్లోకి తెచ్చేసేయండి. రవ్వ దోశ బ్యాటర్ లాగా ఉండాలన్నమాట, నీళ్ళ నీళ్ళగా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ బాగా వేడై ఉండాలన్నమాట. లైట్గా వేడిగా ఉంటే మనకి అస్సలు రాదు. ఇది మెయిన్గా ఇట్లాగా ఐరన్ ఐరన్ ప్యాన్స్ ఉంటాయి కదా, దాని మీద అయితే చాలా బాగా వస్తాయి. నాన్ స్టిక్ దాని మీద అయినా కానీ బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేయండి. ఆ తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఈ బ్యాటర్ని మొత్తం కూడా చూసారు కదా, ఇట్లాగా పోసేసుకోవాలన్నమాట. దీన్ని మనం నార్మల్ దోశలాగా దోశ వేసి రుద్దితే బా అస్సలు రాదండి. ఇట్లాగా వదిలేయాలన్నమాట. నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది కాబట్టి అట్లా దోశలాగా మొత్తం ప్యాన్ చుట్టూరు వేసేసి కొంచెం ఎర్రగా కాలుతున్న టైంలో దీని మీద ఫుల్గా ఆయిల్ని వేసేసేయండి. కొంచెం కొంచెం ఆయిల్ని వేసేసి అది ఎర్రగా కాలిన తర్వాత ఇంకా తీసేసి సర్వింగ్ చేసుకోవడమే. చాలా ఈజీగా అండ్ చాలా బాగుంటాయి అన్నమాట. చాలా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పల్చగా ఉన్నాయో, చూడటానికి ఇంత బాగుంది అంటే తినటానికి ఇంకా సూపర్గా ఉందన్నమాట.
ఇంకా తీసేసి సర్వింగ్ చేసుకోవటమే. నాకైతే చాలా బాగా నచ్చాయండి. రుచి చూసిన తర్వాత ఇంకెవ్వరూ వదిలిపెట్టుకోరనమాట, అంత బాగుంటుంది. ఎవరికన్నా వేసి ఇచ్చినా కానీ ఇది మ్యాగీ దోశ అని చెప్పే అంతవరకు వాళ్ళకే తెలీదు. అండ్ చాలా ఆశ్చర్యపోతారనమాట, మ్యాగీతో ఇట్లాగా దోశలు కూడా వేస్తారా అనేసి. అండ్ టేస్ట్ వైజ్ అయితే చెప్పక్కర్లేదండి, సూపర్ ఎమ్మీగా ఉంటుంది. అండ్ డెఫినెట్గా ఒక్కసారన్నా ట్రై చేయాల్సిందే. ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ అడిగి మరీ చేపించుకుంటారు, అంత బాగుంటుంది. అండ్ చూసారు కదండి, ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye bye.